టాలీవుడ్ సీనియర్ నటి సురేఖా వాణి కూతురు Supritha ఇప్పుడు తెలుగులో రెండు మూడు సినిమాలు చేస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగుల్లో బిజీ బిజీగా ఉంటోంది అందాల తార. అయితే ఉన్నట్లుండి సడెన్గా ఆస్పత్రి బెడ్పై కనిపించింది Supritha. టాలీవుడ్ సీనియర్ నటి సురేఖా వాణి గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. వందలాది సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా, సహాయ నటిగా మెప్పించింది అందాల తార. అయితే ప్రస్తుతం పెద్దగా సినిమాల్లో కనిపించడం లేది సీనియర్ నటి. అదే సమయంలో ఆమె కూతురు Supritha సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయింది. ఇప్పటికే Social Media లో ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్న ఆమె త్వరలోనే సిల్వర్ స్క్రీన్ పై కూడా కనిపించనుంది. ప్రస్తుతం Supritha చేతిలో ఏకంగా మూడు సినిమాలు ఉన్నాయి. అందులో ఒకటి లేచింది మహిళా లోకం. అలాగే Bigg Boss రన్నరప్ Amar Deep కలిసి మరో మూవీలో నటిస్తోంది. ఈ రెండు సినిమాలు ఈ ఏడాదే థియేటర్లలో విడుదల కానున్నాయి. వీటితో పాటు అమరావతికి ఆహ్వానం పేరుతో తెరకెక్కుతోన్న మరో Horror Thriller మూవీలో నటిస్తోంది Supritha. ఇటీవలే ఈ మూవీ పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ప్రస్తుతం ఈ సినిమాల షూటింగ్లో బిజీ బిజీగా ఉంటోంది Supritha. అయితే ఉన్నట్లుండి ఆమె ఆస్పత్రి పాలైంది. ఈ విషయాన్ని ఆమె Social Media ద్వారా వెల్లడించింది. ఆస్పత్రి బెడ్పై సెలైన్ ఎక్కించుకుంటోన్న ఫోటోలను షేర్ చేసిన ఆమె ఇలా రాసుకొచ్చింది. దిష్టి నిజమే. జీవితంలో బలంగా ఎలా ఉండాలో ఈ వారం తెలుసొచ్చింది. నేను శివయ్యను బాగా నమ్ముతాను. కానీ ఆయనకు నాపై కోపం వచ్చినట్లు ఉంది. అయినా శివయ్య, అమ్మ, ప్రసన్న, రమణ వీళ్లు లేకుండా నేను లేను. జీవితం ఎప్పటికప్పుడు నన్ను పరీక్షిస్తోంది. దిష్టి నా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తోంది. శారీరక, మానసిక ఆరోగ్యం ఎప్పుడూ ముఖ్యమే అని రాసుకొచ్చింది Supritha. అయితే అసలు తనకు ఏమైందో మాత్రం క్లారిటీ ఇవ్వలేది అందాల తార. A post shared by Bandaru Seshayani Supritha at underscore Supritha underscore తొమ్మిది. ప్రస్తుతం Supritha ఫోటోలు నెట్టింట తెగ వైరలవుతున్నాయి. ఎప్పుడూ అల్లరి పనులు చేస్తూ యాక్టివ్గా ఉండే ఆమె సడెన్గా ఆస్పత్రిలో కనిపించడంపై ఫాలోవర్లు కంగారు పడుతున్నారు. ఏదేమైనా ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ కామెంట్స్ పెడుతున్నారు. A post shared by Bandaru Seshayani Supritha at underscore Supritha underscore తొమ్మిది. A post shared by Bandaru Seshayani Supritha at underscore Supritha underscore తొమ్మిది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.